Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది మార్కెట్కి సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 10వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో నిన్న ఎలా వచ్చిందో అలాగే సరుకు తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ధర నిన్నైతే కనుక తక్కువగా సరుకు వచ్చినా కూడా ధరలు అనేది మార్కెట్ అనేది ఫాస్ట్గా ఏం జరగలేదు. టాప్ అండ్ టాప్ రేటు 770 రూపాయలు, 780 అయితే పడింది నిన్న. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజేఆర్ మండి, టీబీఎస్ మండి మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా దిగుమతి వచ్చిందో మార్కెట్కి టమాటా ఈరోజు కూడా సేమ్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే టైము 6 గంటలు అయితే అవుతుంది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే కానీ ఎలా ఉంటుందో తెలీదు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.